ఏడికి ఏడికి అమ్మా అద్దు కక్క కక్క అది.
వెరీ డేంజరస్ రా నాన్న, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయ్యో అయ్యో అయ్యో
మామూలుగా
అయిపోయింది ఇక, అయిపోతుంది దాని పని అయిపోతుంది ఇక.
ఇంకా కంప్లీట్. కొంచెం దారుంది, దాంట్లో తీసుకోవచ్చు కదా అని ఐడియా లేదు. ట్రై చేద్దాం,
chaitra ఇటు ఏం చేస్తున్నావు?
తీసుకెళ్తున్నా. Nice nice nice, let's go let's go let's go.
నీ మరదలు చూస్తుంది ఇటు. ఇక నా ఉయ్యాల ఖరాబ్ చేస్తున్నావు అని చూస్తుంది.
చూసిందిరా,
అగో చూస్తుంది, చూసినావా?
అమ్మో అమ్మో నా కాలు నైస్.
ఓ చైత్రలు
ఇదే నాకు కావాల్సింది, అదే నాకు కావాల్సింది.
హే
ఫాస్ట్గా తొందరగా తొందరగా అక్కడ రెండు పడిపోయినాయి.
ఏం చేస్తున్నావు? అగో నవ్వు నవ్వు, మేము నవ్వం.
ఇంకా రెండు కీస్ అవి దొరుకుతా దొరకదా నాకు ఐడియా లేదు, కాకపోతే అక్కడ వదిలేసా.
ఇట్రా మున్న, నా వెనకకు వచ్చినావు అప్పి.
మామూలుగా పెట్టలేదు కదా నా స్వామి, టిక్ అవుతుంది అనుకున్నా. కలిసి ఇంకేం కాదు గైస్, కాకపోతే మామూలుగా ఏం కాదు, దీనికి కావాల్సిన మనీ కాబట్టి చెప్పలేము. ఓకే పడేసి లాస్ట్
ఆగో పట్టుకోమున్నా.
త్వరగా త్వరగా పదరా, ఫైనల్ సాధించాం గైస్. మీరు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫాస్ట్ గైస్, లైక్స్ కంప్లీట్ అయిపోవాలి.
అయ్యో బావ నవ్విస్తేనే నవ్వు వస్తుంది.
ఫాస్ట్గా దయచేసి అందరూ లైక్ చేయడం మాత్రం కొట్టేసేయండి.
chaitra నవ్వు.
త్వరగా చేరుకోవాలి.
హచ్ అవురే చూడని కూడా చూస్తలేదు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. ఓ వచ్చేసాం రా. ఎల్లో ఎన్ని కీస్ పెట్టాడు చూడండి. పర్పుల్
నా బాధ నాది. నా ఉయ్యాల అంతా ఖరాబ్ చేస్తుంది కదా పప్పి, కదా పప్పి.
పెట్టేసాం button. Okay, let's go. Underground escape successfully complete. ఎందుకు కొట్టున్నాడు? ఓకే, డ్రాగన్ ముక్కలు బంధించండి జ్ఞాపకంగా. సారీ తాతగారు, క్షమించండి.
chaitra టీవీ చూస్తున్నావా?
బుక్ మరిపోయింది బ్రో. బ్రో బుక్లో కదా ఇది తాత ఫీల్ అయ్యండు.
ఓ chaitra, chaitra
పిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాక.
అరే ఉయ్యాల ఉంటుందా? రెండు సంవత్సరాలు రావాలి ఉయ్యాల. chaitra ఇగో వేడ ఆట ఆడుకోవా?
గబ్బులుతారు. ఇ- ఇటు కింద ఏమున్నా chaitra, ఇటు దా, కిందికి దా.
కొక్కుతా ఇది ఆ
ఏయ్,
Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube
ఏంటో పక్కకెళ్ళి పో.
పోము.
channel Telugu Experiment.
నడు.
Diwali scam part one అన్నమాట.
ఇది
పార్ట్ వన్ లో కనుక గైస్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఇన్ని క్రాకర్స్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఏం క్రాకర్స్ తెచ్చినాం ఏం కథ అని చెప్పేసి. వీడియో క్రేజీ ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు లైక్ చేయట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక పాటుగా కొన్ని హెవీ క్రాకర్స్ అయితే తీసుకొచ్చినాము. హెవీ ఇన్ the sense దగ్గర దగ్గర ఒకేసారి మేము ఒక పదివేలు పీజీకి అయితే తీసుకురావడం జరిగింది.
నేను ఎస్సీబీ ఎస్ఆర్ఈ ఫాలో తప్ప ఇంకా ఎవరిని కొట్టాను తెలుసా?
ఆ క్రాకర్స్ లో ఏమేం క్రాకర్స్ ఉన్నాయని అయితే గైస్.
ఇప్పుడు మీ దాంట్లో.